Hi అండి, నమస్తే. Kavitha వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉసిరికాయలతో నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ఒక కేజీ వరకు ఉసిరికాయలని, నాటు ఉసిరికాయలు తీసుకోండి. ఇవి మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో ఉండేటట్టు చూసి తీసుకోండి. వీటిని ఒకసారి నీట్గా వాష్ చేసేసుకొని పొడి బట్ట పెట్టేసి తడి ఏమీ లేకుండా బాగా తుడిచేసుకోండి. ఇలా తుడిచిన తర్వాత ఉసిరికాయల పైన ఉండే లైన్స్ ఉంటాయి కదండి, వాటిపైన నైఫ్తో ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోండి. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టేసి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద కడాయి పెట్టుకోండి. దాంట్లోకి ఒకటిన్నర కప్పు నుంచి రెండు కప్పుల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ పల్లి నూనె అయితే బాగుంటుంది, లేదా ఇంట్లో రీఫైండ్ ఆయిల్ ఉన్నా పర్లేదు. రెండు కప్పుల వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక మనం ఇందాక ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయల్ని మొత్తం వేసేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టీ స్పూన్స్ వరకు మెంతులు, ఒక మూడు టీ స్పూన్స్ వరకు జీలకర్ర, అలాగే ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఉసిరికాయలు ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యాక ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి చేసేసుకొని ఇంకొక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో తాలింపు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక పెద్ద వెల్లుల్లిగడ్డ రెబ్బలు, అలాగే ఎండుమిర్చి వేసుకొని తాలింపు వేసుకొని తాలింపుని మొత్తం చల్లార్చేసుకోండి. చల్లారిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే ఒక హాఫ్ కప్పు వరకు కారం, అలాగే మనం ఇందాక పొడి చేసుకున్న ఆవాల పొడి, ఒక పావు కప్పు వరకు దొడ్డుప్పుని విధంగా పొడి చేసి తీసుకోండి. ఒక చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఒక రెండు మీడియం సైజు నిమ్మకాయల రసం కూడా ఇందులో వేసేసుకోండి. తర్వాత ఈ విధంగా బాగా కలిపేసుకొని ఒక రెండు రోజుల వరకు పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇలా పొడుగ్గా ఉండే కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఆయిల్ అనేది ఈ విధంగా పైకి రావాలి. ఉసిరికాయలు మొత్తం మునిగేటట్టుగా చూసుకోండి, లేదంటే ఫంగస్ వచ్చేస్తుంది. అంతే అండి, టేస్టీగా ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ అయినట్లే. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.